ఆ గ్రామాల ప్రజలు వాట్స్యాప్ కాల్ వస్తే చాలు వణికిపోతున్నారు. వాట్స్యాప్ కాల్ కి వణికిపోవటం ఏంటి అనుకుంటున్నారా? ఆ కాల్స్ వస్తున్నది తెలిసిన వారి నుంచి కాదు, అపరిచిత వ్యక్తుల నుంచి బ్లాక్ మెయిలింగ్ కాల్స్. ఏంటా వాట్స్యాప్ కాల్స్ ఎవరికి వస్తున్నాయి? Let's watch.
చూశారుగా, మీకు కూడా ఇలాంటి వాట్స్యాప్ కాల్ రావచ్చు. కాల్ చేసిన వ్యక్తి, నేను సిబిఐ అధికారిని, మీ పిల్లలను డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్తున్నాను, మీడియా ముందు మీ పరువు పోకూడదనుకుంటే నాకు కొంత డబ్బు డిజిటల్ పేమెంట్ చేయండి, మీ పిల్లలను కేసు లేకుండా వదిలేస్తానంటాడు. కాల్ చేసిన వ్యక్తి నిజంగా పోలీస్ లేదా సిబిఐ అధికారేమోనని, మీ పిల్లలు డ్రగ్స్ కేసులో పట్టుబడ్డారని నమ్మి వారు డిమాండ్ చేసిన డబ్బును డిజిటల్ పేమెంట్ చేస్తే మీరు అడ్డంగా బుక్ అయిపోతారు. అవును, నిజం. ఎందుకంటే ఇలా మీకు కాల్ చేసేది నిజమైన పోలీసులు కాదు. ఈజీ మనీ కోసం ఎలాంటి అడ్డదారినైనా తొక్కే కన్నింగ్ సైబర్ క్రిమినల్స్. ఇది సైబర్ నేరగాళ్ల తాజా మోడస్ ఆపరాండి. ఇన్నాళ్లు jackpot lottery, foreign trust funds transfer, honey trap, nude video call recordings తో అప్పనంగా జనం సొమ్ము దోచుకున్న సైబర్ దొంగలు లేటెస్ట్ గా డ్రగ్స్ కేసులను చీటింగ్ కోసం ఎంచుకున్నారు. గ్రామీణ ప్రాంతాల విద్యార్థుల తల్లిదండ్రులే టార్గెట్ గా వాట్సాప్ కాల్స్ తో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. పోలీస్ అధికారులు, సిబిఐ ఆఫీసర్ల ఫోటో డీపీలతో తల్లిదండ్రులకు వాట్సాప్ కాల్స్ చేసి బెదిరిస్తున్నారు. భైంసా డివిజన్లోని భైంసా పట్టణంతో పాటు భైంసా రూరల్, తానూరు, కుబీర్ మండలాల్లోని గ్రామీణ ప్రజలకు గత పది రోజులుగా వరుసగా ఇలాంటి వాట్సాప్ కాల్స్ వస్తున్నాయి.
నాకు ఒక కాల్ వచ్చిందండి, ఆడియో కాల్. దాని మీద ఒక పోలీస్ ఆఫీసర్ ఫోటో కూడా వచ్చింది కాల్ పైన. మీ బాబుకు నేను అరెస్ట్ చేస్తున్నా. నేను అడిగాను, మీ పేరేమిటి, మీది ఎక్కడ, మీది ఎక్కడ పోలీస్ స్టేషన్ అని అడ్రస్ అడిగినా ఆయన ఏది కూడా కరెక్ట్ చెప్పలేదు. మీ బాబు ఎక్కడున్నాడు, మీ బాబు ఎక్కడున్నాడు అంటే, మా బాబు ఇక్కడ ఉన్నాడు, వ్యవసాయం పనికి వెళ్ళిండు, మందు పోసేసి వస్తున్నాడు, ఇంటికాడ ఉన్నాడు అని చెప్పిన. ఆయన ఆయన నమ్మకుండా నేను ఢిల్లీకి తీసుకపోతున్నా, ఆ కేసు ఈ కేసు అని కొన్ని మాటలు చెప్పాడు.
తల్లిదండ్రుల పేర్లు, విద్యార్థుల పేర్లు కరెక్ట్గా చెబుతూ మీ పిల్లలు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయి మా వద్దున్నారని, ఫోన్ పేలో డబ్బులు వేస్తే వదిలేస్తామని, లేదంటే మీడియా ముందు మీ పరువు పోతుందంటూ బెదిరిస్తూ కాల్స్ వస్తున్నాయి. వాట్సాప్ కాల్ చేసిన వ్యక్తి డీపీలో పోలీస్ అధికారి ఫోటో ఉండడంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఫోన్ కాల్స్ వచ్చిన తర్వాత తల్లిదండ్రులు తమ పిల్లల క్షేమం గురించి ఆరా తీస్తున్నారు. తీరా అది ఫేక్ కాల్ అని తెలిసాక ఊపిరి పీల్చుకుంటున్నారు.
సిబిఐ అనుకుంటా మాకు మా బిడ్డ పేరు చెప్పుకుంటా మీ బిడ్డకు అరెస్ట్ చేసినాము, మీడియా ముంగట ఉంచుతున్నాము, మా కేసు అయింది కాబట్టి మాకు గూగుల్ పే కానీ ఫోన్పే ద్వారా డబ్బులు ఒక లక్ష రూపాయలు మాకు ఇమీడియట్గా పంపించాలని అన్నారు. రైతునే కాబట్టి నాదంతా డబ్బు లేదు, అయినా కూడా బెదిరించింది, బాగా బెదిరించి డబ్బులు ఇస్తాం వీళ్ళందరూ. మళ్ళీ రెండో రోజు కూడా వచ్చింది కాలు, మీ బిడ్డ మా బిడ్డ పేరు మాంగమై, ఆ పేరు చెప్పుకుంటా మీ బిడ్డకు అరెస్ట్ చేసినాము, మాకు మీడియా ముంగట పెట్టాము, మళ్ళీ మీ మీ ఇజ్జత్ పోతుంది కాబట్టి ఇమీడియట్గా డబ్బులు పంపాలని వాళ్ళు చెప్పిన బెదిరించిండ్రు.
ఇప్పటి వరకు ఇలాంటి ఫేక్ వాట్సాప్ కాల్స్ ద్వారా డబ్బులు పోయినట్లు ఎలాంటి ఫిర్యాదులు భైంసా పోలీసులకు అందలేదు.
అయితే అపరిచిత వ్యక్తులు, సైబర్ నేరగాళ్ల కాల్స్ నుంచి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.